Hello guys, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు మన కిచెన్లో హెల్తీ లడ్డు రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. ఈ లడ్డూని చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినచ్చు. రోజుకు ఒక లడ్డు తింటే చాలు, ఐరన్ కాల్షియం పుష్కలంగా ఉంటాయి. ముందుగా లడ్డూని ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల నల్ల నువ్వులని ప్యాన్లో వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని నల్ల నువ్వులను వేగించుకోవాలి. తరువాత నల్ల నువ్వులని పక్కన ప్లేట్లోకి తీసేసుకొని అదే ప్యాన్లో హాఫ్ కప్ వేరుశనగ గుళ్ళను వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేగించుకోవాలి. తరువాత మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్ పుట్నాల పప్పు, మనం వేగించుకున్న వేరుశనగ గుళ్ళను వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తరువాత అందులో 6 టేబుల్ల స్పూన్ కొబ్బరి పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ఆ పౌడర్ని ఒక గిన్నెలేకి కానీ డేక్షాలేకి కానీ వేసుకోవాలి. తరువాత ఒక బెల్లం ముద్దను తీసుకొని రోట్లో వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. తరువాత మిక్సీలోకి నల్ల నువ్వులు వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తరువాత మిక్సీ జార్లో నల్ల నువ్వుల పిండి తీసుకొని అందులోనే కొద్ది కొద్దిగా బెల్లం వేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నాను. బెల్లం మెదగకపోతే పలుకులు పలుకులుగా ఉంటుంది. అప్పుడు లడ్డు తినేటప్పుడు పంటి కింద పడుతుంది, అప్పుడు టేస్ట్ బాగుండదు. తరువాత నేను ఈ పౌడర్స్ గ్రైండ్ చేసుకున్నవి అన్నిటినీ ఒకే ప్యాన్లో తీసుకొని బాగా కలుపుకున్నాను. తరువాత రోట్లో వేసుకొని ముద్దగా వచ్చేంత వరకు దంచుకున్నాను. ముద్దగా రాకపోతే లడ్డు చేసేదానికి రాదండి, ముద్దగా దంచుకోండి. తర్వాత మనం నార్మల్ లడ్డూస్ ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. అంతేనండి, లడ్డు రెడీ అయిపోయింది. దీనిని నల్ల Nuvvula laddu అంటారండి. ఈ లడ్డు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్గా బెల్ మర్చిపోవద్దు.